పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో జిల్లాలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు జిల్లా పోలీసు సిబ్బందికి సహాయంగా వచ్చిన సిఐఎస్ఎఫ్ కంపెనీల కేంద్ర సాయుధ పోలీసు బలగాలతో ఎన్నికల సమయంలో నిర్వహించాల్సిన విధులపై సిరిసిల్ల అంబేద్కర్ భవనంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన అన్ని విధుల్లో కేంద్ర బలగాలు జిల్లా పోలీసులతో కలిసి ఎన్నికల ముందు, పోలింగ్ రోజు, ఎన్నికల తర్వాత ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నియంత్రించడమే లక్ష్యంగా పనిచేయాలని కోరారు. కేంద్ర సాయుధ బలగాలను క్రిటికల్ పోలింగ్ స్టేషన్లలో రూట్ బందోబస్తు, కీలకమైన పాయింట్ల వద్ద సెంట్రల్ ఫోర్స్ సిబ్బందిని ఉంచడం జరుగుతుందన్నారు. జిల్లాలో ఏర్పాటు చేసిన చెక్ పోస్టుల దగ్గర పటిష్ట నిఘా ఏర్పాటు చేసి ముమ్మరంగా వాహన తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. లోకల్ పోలీస్ అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎలాంటి గొడవ లేకుండా ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడానికి ప్రతి అధికారి కృషి చేసి ఎన్నికలను విజయవంతం చేయాలని, సమస్యాత్మక గ్రామాలపై, ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించి ఫ్లాగ్ మార్చ్, రూట్ మార్చ్ నిర్వహిస్తూ ప్రజలకు భద్రతా భావాన్ని కలిగించాలని అన్నారు. ఎన్నికల పరంగా మరియు సదుపాయాల పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా అధికారులకు తెలియజేయాలని సూచించారు. అనంతరం ఎస్పీ జిల్లాలో ఉన్న పోలింగ్ స్టేషన్ వివరాలు, చెక్ పోస్టులు, జిల్లా భౌగోళిక పరిస్థితుల గురించి సిఐఎస్ఎఫ్ అధికారులకు ఎస్పీ వివరించారు. ఈ సమావేశంలో D S P Nagendrachari, C I Sadan Kumar, special branch C I Anil Kumar, C I S F అధికారులు, సిబ్బంది ఉన్నారు.